దేవునికి స్తోత్రం. ఈరోజు మహోన్నతుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం, నా చేతితో నిన్ను కప్పెదను. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం. ప్రియా మహోన్నతుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? దేవుని యొక్క శాశ్వతమైన కృప మీతో మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి మీ ప్రతి అవసర అక్కర్లు కూడా ప్రభు తీర్చాలని, ప్రభు మీకు జయ విజయం అనుగ్రహించి శాంతియుతమైన మేలైన ఘనమైన కార్యాలు జరిగించాలని ప్రభు పాదసన్నిధిలో మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఇంకనూ మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉన్న ఎడల తప్పక మీరు వాట్సాప్ ద్వారా తెలియపరచండి, లేకపోతే కామెంట్స్ రూపంగా తెలియపరచండి. ఈ ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకి ప్రతిదినము ఈ వాక్యాన్ని మీరు షేర్ చేయండి. దేవాదేవుని బిడ్డలారా, మన ప్రియప్రభైన దేవదేవుడు మహోన్నతుడు సర్వోన్నతుడైన దేవుడు. ఆయన అంటున్నాడు, నా చేతితో నిన్ను కప్పెదనంటున్నాడు. యెహోవా, ఇదిగో నా సమీపన ఒక స్థలం ఉన్నది, నీవు ఆ బండ మీద నిలువలేను. నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదనంటున్నాడు మహిమాస్వరూపుడు. నా యొద్ద నీకు ఒక స్థలమున్నదని ప్రభు ప్రేమతో చెప్పుచున్నాడు. అది దేవుని మహిమను దర్శించు స్థలమే, దేవుని ప్రసన్నతతో నింపబడు స్థలము. దేవుని బిడ్డలారా, మహోన్నతుని చాటు నివసించగలవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. మహోన్నతుని చాటుడ అనున్నదే ఆ స్థలం, సర్వశక్తుని నీడ అనున్నదే ఆ స్థలం. దేవుని బిడ్డలారా, నీ మహిమను నాకు చూపించమని మోషే ప్రార్థించినప్పుడు ఆయనకు ఆ స్థలమును దేవుడు చూపించాను. అదే బండ. నీవు అక్కడనే బండ మీద నిలవబడమని మోషేతో చెప్పాను. ఆ బండ క్రీస్తే దేవదేవుని బిడ్డలారా. ఆ బండలో ఒక సందు కలదు. ఆ బండ సందుల్లో నివసించు పావురముగా అందులో దాక్కున్నప్పుడు మనము దేవుని మహిమను చూడగలదు. సర్వోన్నతుడి యొక్క మహిమను మనము చూడగలదు. సర్వశక్తి సంపన్నుడైన దేవదేవుడి యొక్క మహిమను మనం చూడగలదు. దేవుని బిడ్డలారా, క్రీస్తు శరీరము నిండా బండ సందులు వంటి గాయములు, మేకులతో పడవబడిన సందులు, బల్లెములతో పడవబడినప్పుడు కలిగిన సందులు. అవును, అక్కడ మనకు ఒక స్థలం ఉంది. దానిని ధ్యానించి మనలను మనము తగ్గించుకొని దానిలో దాక్కున్నప్పుడు దేవుని మహిమను మనం పొందగలదు, చూడగలదు. దేవుని బిడ్డలారా, ఆ సర్వప్రియ జగత్ రక్షకుడైన దేవదేవుడు మన కొరకు ఎన్నో చిత్రహింసలు పడ్డాడు. మన కొరకు ఎన్నో సందులు ఉంచాడు దేవుడు. ఆ దేవుని సందులోకి నువ్వు రాగలవా? ఆ మహిమాన్వితుడైన దేవదేవుడి యొక్క చెంతకు నువ్వు చేర్చబడగలవా? దేవుని బిడ్డ, దేవుడు తప్పకుండా నిన్ను గొప్ప వాత్సల్యంతో సమకూర్చాలని ఆశపడుతున్నాడు. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుదామనుకుంటున్నాడు ఆయన.
పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తిరిల్లను నా కృప నిన్ను విడిచిపోదు. సమాధాన విషయమే నా నిబంధన తొలగిపోదని నీయందు జాలిపడు మహిమాన్వితుడైన దేవదేవుడు తెలియపరుస్తున్నాడు. దేవదేవుని బిళ్ళారా, దేవునిక ఉన్నతమైనటువంటి నామ మహిమార్థమై దేవునిక కృప పొందడానికే దేవుని చేతిలో మనముందాం. దేవుడు అంటున్నాడు, నా చేత్తో నిన్ను కప్పెదను అంటున్నాడు. దేవుని యొక్క శాశ్వతమైన కృపతో నింపటానికి, సర్వోన్నతుడైన దేవదేవుడి యొక్క సందులో మనం ఉండటానికి, మహోన్నతుని చాటు నివసించడానికి ఇప్పుడే ఆ దేవాదేవుడితో చూద్దాం. ఆ మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారికి మహాకృపతో నింపబడదాం. ప్రభు శాశ్వతమైన కృప మీతో నిలిచి ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివైన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీ మహోన్నతమైన ప్రేమను బట్టి స్తోత్రాలు, ఘనమైన మీ ప్రేమను బట్టి స్తోత్రాలు. దేవా, మా జీవితాల్లో నేను ఇంత మహిమాన్వితుడు మహిమాస్వరూపుడు ఉన్నందుకు నీకు శతకోటి స్తోత్రాలు, అనంతకోటి వందనాలు నాయమూర్తి. దేవదేవుడా, నీ ప్రసన్నత, నీ పరిపూర్ణత మీ బిడ్డలైన మాకందరికి దయచేసి బిడ్డలు మీరు ఆశీర్వదించండి, దీవించండి, ప్రతి అక్కర ప్రతి అవసరత తీర్చండి. దేవా, సమానార్థమైన ఉన్నతమైన ప్రతి కార్యం జరిగించండి. బిడ్డల పక్షాన ఘనమైన కార్యం జరిగించండి. నైనా నీ యొక్క సంపూర్ణ ఆలోచనతో బిడ్డలందరూ నట్టానికి మీ బిడ్డలందరికీ జై విజయం, ఆనంద, ఆదరణ, సంరక్షణ దయచేసి సంపూర్ణ ఆయుధారోగ్యాలు ప్రసాదించి ఘనమైన కార్యాలు బిడ్డల వాళ్ళు జరిగించమని యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన సుందరమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.